Welcome to Rajalakshmi Textile India Private Limited. రాజలక్ష్మికి వచ్చేసి మనం థర్డ్ బ్రాంచ్లో అవుతున్నాం. థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మనకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ సెకండ్ ఫ్లోర్లో ఐటమ్స్ ఉంటాయి. చాలా అయితే వెరైటీస్ ఉన్నాయి దాంట్లో. మనకు 0 బోర్న్ బేబీస్ నుంచి 12-13 ఇయర్స్ పిల్లల వరకు ఆల్ వెరైటీస్ అయితే కూడా ఉంటాయి. మీరు అరౌండ్ చూసుకుని మొత్తం మీకు డిస్ప్లే చేసిన ఐటమ్స్ కనిపిస్తున్నాడు చూసుకోవచ్చు. ఇక్కడ చాలా వెరైటీస్ డైలీ వస్తూనే ఉంటాయి, డైలీ వస్తూనే మనకు. ఎందుకంటే దానికి సంబంధించిన కొన్ని శాంపుల్స్ మాత్రం సెలెక్ట్ చేస్తాం. మీ వీడియో చూస్తే మీకు ఐడియా వస్తే ఏం ఐటమ్ ఉంది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మనకు టోటల్గా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అండ్ క్రిస్మస్ పండుగ ఉంది, దానికి రిలేటెడ్ చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. దాంట్లో కొన్ని శాంపుల్స్ మాత్రం షేర్ చేస్తాను, ఒకసారి వీడియో చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు బేబీ గర్ల్స్ ఐటమ్ ఉంది, fancy item, pure georgette fabric with fancy flora ప్రింట్తో వస్తుంది, విత్ can can and net లైనింగ్తో వస్తుంది, విత్ బెల్ హ్యాండ్స్తోని. టోటల్గా fancy and party wear item, simple and సూపర్గా రఫ్ అండ్ టఫ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం పిల్లలకు గిఫ్ట్ ఇవ్వడానికి అండ్ దేనికైనా యూజ్ అయితే ఐటమ్ చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్యాన్సీ మ్యారేజ్ సీజన్ పండుగ దానికి వేసుకోవడానికి చాలా బాగుంది. సింపుల్ అండ్ సూపర్గా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇందులో కలర్ ప్యాకప్ వచ్చేసి మీకు ఇట్లా 3 కలర్ మ్యాచింగ్స్ వస్తుంది, 3 కలర్స్ అండ్ 6 పీసెస్ వస్తున్నాయి. 2 size 16 18 1 year 2 year size combo pack వస్తుంది. కాకపోతే ఇలా కంపల్సరీ 6 పీస్ కాంబో తీసుకోవాలి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 190 రూపాయలు డ్రెస్ పడుతుంది, 190 రూపీస్ ఈచ్ వన్ ఫ్రాక్. కాకపోతే కంపల్సరీ ఇట్లా 6 పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ కాటన్ టైప్, మనకు crush cotton type fancy item ఉంది. ప్రింటెడ్ ఐటమ్, సింపుల్ అండ్ సోబర్గా చాలా బాగుంది. అండ్ రఫ్ అండ్ టఫ్ యూస్కి చాలా మంచి ఉంటుంది. మనకు పిల్లలు గిఫ్ట్ చేయడానికి దానికైనా చాలా సాఫ్ట్, చిన్న పిల్లలకి ఏంటంటే ఇట్లా సాఫ్ట్ క్లాత్ ఉంటేనే చాలా లైక్ చేస్తారు. ఇదంతా తీసుకోండి. దీనికి మళ్ళీ సైడ్ పర్స్ కూడా దీనికి అయితే వస్తుంది. ఇది కూడా మీకు 1 ఇయర్ 2 ఇయర్ సైజ్ వస్తుంది. 16 18 ఒక కాంబో ప్యాకింగ్ 6 పీస్ కాంబో వస్తుంది. 16 18 సైజ్. ఇలా కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. టోటల్గా ఫ్యాన్సీ ఇంగ్లీష్ కలర్స్ ఉంది. సింపుల్ అండ్ సూపర్గా కలర్ చార్ట్ చాలా బాగా వచ్చినాయి. 2 sizes 6 pieces and 3 colour matching వస్తుంది. ఇది వచ్చేసి మీకు 225 రూపీస్ ఈచ్ వన్ ఫ్రాక్ పడుతుంది. కాకపోతే ఇలా 6 పీస్ బాక్స్ ఉంటుంది, కంపల్సరీ 6 పీస్ తీసుకోవాలి. 2 సైజ్ సెట్ ఉంటుంది ఇందులో. ఇది వచ్చేసి మనకు చిన్న పిల్లలకు 0 సైజ్ ఐటమ్ ఉంది. బోర్న్ బేబీస్ నుంచి బిలో 1 ఇయర్ సైజ్ అయితే వస్తుంది. Total fancy lycra fabric top and with jeans skirt వస్తుంది. దీంట్లో కూడా మీకు combo packing 6 piece combo and 3 different colours ఉంది చూడండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా 6 పీస్ కాంబో 2 సైజ్ ఉంటుంది. ఈ సైజ్ మీకు 0 నుంచి 18 మంత్స్ వరకు 1.5 ఇయర్ దాకా సైజ్ అయితే దీంట్లో కాంబో ప్యాకింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు 145 145 రూపాయలు డ్రెస్ పడుతుంది. ఒకవేళ 6 పీసెస్ అండ్ 2 సైజెస్ ఉంటుంది. కంపల్సరీ 3 కలర్ మ్యాచింగ్ దాన్ని 6 పీస్ కాంబో తీసుకోవాలి. 145 రూపాయలు డ్రెస్ ఇది. ఇది వచ్చేసి మనకు fancy digital print fancy frock ఉంది with net satin lining, net లైనింగ్తో వస్తుంది. 16 18 size 1 year 2 year size వస్తుంది. ఈ రేట్ వచ్చేసి మీకు 155 రూపాయలు per piece, 155 rupees per piece పడుతుంది. ఇలా 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. కలర్ చార్ట్ అండ్ డిజైన్ చాలా బాగుంది, ఫ్యాన్సీ సింపుల్. సో టోటల్ మనకు ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అండ్ క్రిస్మస్కి వచ్చిన న్యూ వెరైటీస్ అయితే చూపిస్తుంది చూసుకోండి. ఇందులో ఇంకా చాలా రకాలు అయితే ఉంటుంది. కొన్ని శాంపుల్స్ సెట్ చేస్తున్నాయి. ఇది వచ్చేసి మీకు 155 రూపాయలు పర్ ఫ్రాక్ పడుతుంది. వచ్చే డ్రెస్ 155 పడుతుంది. ఇందులో మీకు వచ్చేసి 3 కలర్స్ అండ్ 6 పీస్ సెట్ ఉంటుంది. 2 సైజ్ 16 18 1 ఇయర్ 2 ఇయర్ సైజ్ ఉంటుంది. 6 పీస్ కాంబో కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు fancy pure cotton crush fabric item ఉంది, చాలా బాగుంది. షర్ట్ టైప్ ఫ్రాక్ వస్తుంది, అంటే వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ అవుతుంది, బెల్ట్ వచ్చి వస్తుంది. ఇది వచ్చేసి మీకు 210 రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇందులో మీకు కాంబో ప్యాకింగ్ 3 సైజ్ వస్తాయి, 20, 22, 24, 20 నుంచి 24 సైజ్ కాంబో వస్తుంది. అంటే 3 to 5 years వాళ్ళ సైజ్ వస్తుంది.
3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వాళ్ళ సైజ్ వస్తుంది. 5 6 పీస్ కాంబో ఉంటే కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి. 210 రూపాయలు ఈచ్ వన్ డ్రెస్ పడుతుంది. ఇలా 6 పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ చూడండి, సాటిన్ డిజైన్ ఫ్రాక్ వస్తుంది. మొత్తం అంబ్రెల్లా గేర్ వచ్చి with can satin lining and cotton లైనింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి total satin with digital print. దీనిలో కూడా మీకు కాంబో ప్యాకింగ్ వచ్చేసి 6 పీస్ కాంబో వస్తుంది. ఇలా చూడండి, 3 కలర్స్ డిఫరెంట్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్ మనకు న్యూ అరైవల్ ఐటమ్ అయితే మీకు చూసి చూసుకోండి. ఇవన్నీ మనకు ఫ్యాన్సీ ఇప్పుడు పండుగలకు, మ్యారేజ్ సీజన్కి దానికి వేసుకోవడానికి చాలా బాగున్నాయి ఐటమ్స్ చూడండి. టోటల్గా న్యూ వచ్చిన ఐటమ్స్. ఈ పీస్ వచ్చేసి మీకు 235 రూపాయలు ఫ్రాక్ పడుతుంది. ఇలా 6 పీస్ కాంబో ఉంటే కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి fancy party wear frock type వస్తుంది. అండ్ సింపుల్ అండ్ సోబర్గా ప్యూర్ కాటన్ బేస్ మీద ఉంది. టోటల్గా మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ టైప్ వచ్చేసి ఫ్రాక్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా మీకు కాంబో ప్యాకింగ్ వచ్చేసి 6 పీస్ కాంబో వస్తాయి చూడండి. ఇట్లా సింగిల్ కలర్ ప్రింట్ అండ్ ఖాళీ ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు 345 రూపాయలు ఫ్రాక్ పడుతుంది. ఇందులో మీకు సైజ్ వచ్చేసి 20 నుంచి 24, 3 to 5 years వాళ్ళ సైజ్ కాంబో వస్తుంది. ఎవ్రీ సైజ్ 2 2 పీస్ ఉంటుంది. కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి. 345 రూపాయలు ఫ్రాక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 16 18 size 1 year 2 year size fancy item ఉంది. ఫ్రాక్ మొత్తం లాంగ్ ఫ్రాక్ టైప్ వస్తుంది with umbrella gear and with crush fabric and simple and సోబర్గా మనకు ఫ్యాన్సీ డిజైనర్ పీస్ అవుతుంది. ఇందులో కూడా పైన ఏంటంటే బాడీ సేమ్ కలర్ వస్తుంది, కింద గేరా మాత్రం ఇట్లా చేంజ్ వస్తుంది చూడండి. ఇందులో కాంబో ప్యాకింగ్ వచ్చేసి మీకు 6 పీస్ కాంబో వస్తుంది. 2 సైజ్ వస్తాయి, 1 ఇయర్ 2 ఇయర్ సైజ్ వస్తుంది, 5 ఇయర్స్ వాళ్ళ సైజ్ వస్తుంది. ఇది 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ సైజ్, 20 నుంచి 24 సైజ్, 6 పీసెస్ 2 3 సైజ్కి 2 2 పీస్ వస్తుంది. 385 రూపాయలు ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ మనకు సాటిన్ క్రష్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్, సింపుల్ అండ్ సోబర్గా ఉంది. డిజైనర్ పీస్ చూడండి. And simple front back to side full design వచ్చేస్తుంది with floral print long frock, simple and మనకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్తోని విత్ సైడ్ పార్ట్స్ కూడా దీనికి అయితే వస్తుంది. కాటన్ బేస్ మీద విత్ క్రష్ ఐటమ్ వస్తుంది. చాలా బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, డిజైనర్ పీస్. ఇందులో కూడా మీకు కలర్ బ్యాగ్స్ వచ్చేసి 3 కలర్ బ్యాగ్ ప్యాకింగ్ ఉంటుంది. And 2 size 1 year 2 year size వాళ్ళ కాంబో ప్యాకింగ్ వస్తుంది. 6 పీసెస్ 3 డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి మీకు 225 రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇలా 6 pieces and 2 sizes 3 colour matching ఉంటుంది. కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి with purse, pure cotton crush item 225 రూపాయలు ఫ్రాక్ ఇది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఫ్లోరల్ ప్రింట్ ఐటమ్ ఉంది. ఫ్రాక్ 16 15 size 1 year 2 year size packing వస్తుంది. Pure georgette fabric and total fancy digital print type వస్తుంది. సింపుల్ అండ్ సూపర్గా డిజైనర్ పీస్ ఉంది. ఇందులో కూడా మీకు కాంబో ప్యాకింగ్ వచ్చేసి 6 పీస్ కాంబో వస్తుంది. అండ్ 3 సైజ్ 16 2 సైజెస్ 16 15 1 year 2 year size combo packing వస్తుంది. చాలా సింపుల్ అండ్ సూపర్గా ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంది. టోటల్గా మనకు ఇప్పుడు మ్యారేజ్ సీజన్ దానికి వేసుకోవడానికి చిన్నపిల్లలకి సింపుల్గా అయితే చాలా బాగుంటుంది. మనకు 21 డేస్ చేయడానికి 1 ఇయర్ పిల్లలకు చేయడానికి కూడా చాలా మంది గిఫ్ట్ ఇవ్వడానికి అయితే తీసుకుంటారు. ఇది వచ్చేసి మీకు 190 రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇందులో ప్యాకింగ్ వచ్చేసి మీకు 6 పీస్ కాంబో ఉంటుంది. 2 సైజెస్ ఉంటే కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి. 190 రూపాయలు ఈచ్ వన్ ఫ్రాక్ ఇది. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ పార్టీ వేర్ ఫ్రాక్ అయితే ఉంది. భారీ ఫ్రాక్ లాగా వస్తుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్, మొత్తం ఫుల్ అంబ్రెలా గేర్ వస్తుంది. చూసుకోండి, satin lining, tissue fabric and మనకు కింద satin lining with umbrella gear with లోపల can soft tissue fabric ఉంది. ఈ ఐటమ్ అనేది మనకు ఇట్లా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది చూడండి. ఈ టైప్ ప్యాకింగ్ అయితే వస్తుంది, సింగిల్ బాక్స్ ప్యాకింగ్. ఇందులో మీకు కాంబో ప్యాక్ వచ్చేసి ఇలా 6 పీస్ కాంబో వస్తుంది చూడండి.
6 piece combo 6 size ఉంటాయి. ఇందులో 20 నుంచి 30 సైజ్ కాంబో వస్తుంది, 16 నుంచి 20. ఇది మీకు 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వాళ్ళ సైజ్ కాంబో ప్యాక్ వస్తుంది. 6 piece combo 3 different colour compulsory 6 piece set తీసుకోవాలి. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 485, 485 రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది. కాకపోతే కంపల్సరీ ఇట్లా 6 పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తాయి. ఇంకా దీనిలో different designs, varieties, colour of collection చూడాలనుకుంటే మీ షాప్కి వచ్చి చూసుకోవాలి. అయితే చూసారు కదా, ఇప్పుడు టోటల్గా ఇప్పుడు ఈ రోజు చూపించిన ఐటమ్ అన్నీ మీకు న్యూ అరైవల్ ఐటమ్ మనకు ఇప్పుడు వచ్చే, ఎందుకంటే వచ్చేది పెళ్లి సీజన్, క్రిస్మస్ పండుగ ఉంది, దాని రిలేటెడ్ అయితే కొన్ని సింపుల్స్ మాత్రమే సెట్ చేశాను. ఇలాంటి ఇంకా చాలా వందల వెరైటీస్ అయితే డైలీ మన దగ్గర వస్తూనే ఉంటుంది. మీ షాప్కి వచ్చి చూసారనుకో ఇంకా చాలా రకరకాల వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఓపెన్ చేసి వీడియోలు చూపించారు, ఎందుకంటే వీడియోలో కొన్ని సింపుల్స్ మాత్రమే మేము షేర్ చేస్తాం. మీ షాప్ కోసం మనకు కావాల్సిన design, variety, colour of collections, అదే మన షాప్కి రాకపోతే ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే ఆన్లైన్ పర్చేజ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ చేస్తే మినిమం 10,000 పర్చేజ్ చేసుకోవచ్చు. 10,000 పర్చేస్ చేస్తే ట్రాన్స్ఫర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కస్టమర్ది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ మనం ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే వీడియోలో మన షాప్ డీటెయిల్స్ అన్ని, షాప్ లింక్, షాప్కి రిలేటెడ్ కాంటాక్ట్ నెంబర్స్ అన్ని వీడియోలు ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేస్తే మా వాళ్ళు మీకు WhatsApp పిక్చర్స్ కానీ WhatsApp వీడియో కాల్ ద్వారా కూడా ఐటమ్స్ చూపిస్తారు. అవి మీరు సెలెక్షన్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేస్తే ఆన్లైన్ ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాం. అలాంటప్పుడు మీరు షాప్కి ఒకసారి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాల చూసుకోవచ్చు. Thank you to welcome Rajalakshmi.